ఆంధ్రప్రదేశ్లోనే ఒక సంచలనమైనటువంటి అంశంగా, తెలుగు రాష్ట్రాల్లో సంచలనమైనటువంటి అంశంగా ఈ ప్రవీణ్ పగడాల అంశానికి సంబంధించి వివాదం నడుస్తుంది. అసలు వాస్తవాలకి అవాస్తవాలకి మధ్య ఒక పెద్ద యుద్ధం జరిగింది. వైఎస్ వివేకానందరెడ్డిని గొడ్డలితో నరికి గుండెపోటు అని ఎలా చిత్రీకరించాలని ప్రయత్నం చేశారో, ప్రవీణ్ పగడాల రోడ్డు ప్రమాదంలో మృతి చెందితే అతనిని కర్రలతో కొట్టి గొడ్డళ్లతో నరికి చంపారు అని ఒక చిత్రీకరించేందుకు అటువంటి ప్రయత్నమే జరిగింది.
ఎస్.
ఆ కేసుకి ఈ కేసుకి మధ్య అది హత్య, ఇది ప్రమాదం. ఈ ప్రమాదాన్ని హత్యగా చిత్రీకరించి ఒక పెద్ద ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో చంద్రబాబు నాయుడు గారి టార్గెట్గా, పవన్ కళ్యాణ్ గారి టార్గెట్గా, మోదీ గారి టార్గెట్గా ఒక విధ్వంస ఒక విధ్వంసాన్ని సృష్టించాలి అనేటువంటి ఒక ప్రయత్నానికి శ్రీకారం చుట్టారు. అయితే పోలీసులు విచారణలో అనేకమైనటువంటి వాస్తవాలైనటువంటి అంశాలు వచ్చిన తరువాత ఇది రోడ్డు ప్రమాదం అని స్పష్టమైనటువంటి అంశాలు వచ్చిన తరువాత ఇప్పుడు ఎవరైతే ఇది హత్య, కొట్టారు, చంపారు, రెడ్ కారు వెంటబడింది, దాంట్లో మనుషులుండారు, కత్తులు ఎత్తుకొని పరిగెత్తారు, గొడ్డలు ఎత్తుకొని నరికారు, కర్రలు తీసుకొని కొట్టారు, ఇలా ఎవరైతే చెప్పారో, ఎవరైతే మాట్లాడారో వాళ్ళందరికీ కూడా ఇప్పుడు పోలీస్ శాఖ నోటీసులు పంపిస్తుంది.
Yes.
ఆ నోటీసులు పంపించి మీకు ఎవరు ఈ సమాచారాన్ని ఇచ్చారు, ఎవరు మీ ద్వారా మీరు ఇలా మాట్లాడటానికి గల కారణాలేంటి చెప్పండి అని ప్రశ్నించేటువంటి పరిస్థితి ఏర్పడింది. అయితే ఈ ప్రశ్నల పరంపరకి వెళుతున్నటువంటి సందర్భంలో భువన, ఈ కేసుకు సంబంధించినంత వరకు ఒక ఎక్కడైతే ఇది తాడేపల్లికి ఈ ఈ అంశానికి లింక్ ఏర్పడిందా అన్నటువంటి చర్చ జరుగుతూ ఉంది. ఎందుకంటే పాస్టర్స్ ఎవరైతే కొంతమంది ఈ వివాదాన్ని, ఈ అంశాన్ని మాట్లాడి కొంతమంది ఎవరైతే ఇది రాంగ్ ట్రాక్ క్రియేట్ చేశారో, ఎవరైతే ప్రవీణ్ పగడాలకు సంబంధించినటువంటి రోడ్డు ప్రమాదాన్ని హత్యగా చిత్రీకరించి రాష్ట్రంలో మత ఘర్షణలు సృష్టించి ప్రభుత్వాన్ని అప్రదిష్ట పాలు చేయటానికి, ప్రభుత్వాన్ని ఒక కూలదోయటానికి ఒక కుటిల ప్రయత్నాలకి ఎవరైతే శ్రీకారం చుట్టారో, ఒక దేశవ్యాప్తంగా ఒక విధ్వంసాన్ని సృష్టించడానికి ఎవరైతే ప్రయత్నం చేశారో వాళ్ళందరి టార్గెట్గా, సెంట్రిక్గా ఈ ఎంక్వైరీలో ఇది కొన్ని కొంతమంది దగ్గర నుంచి ఇది ఆపరేషన్ జరిగింది, కొన్ని గ్రూపుల్లో కావాలని ఇటువంటి మెసేజ్ పెట్టారు.
Yes.
ఆ మెసేజ్ పెట్టడంతో నిజంగా హత్యేమోననేటువంటి ఒక అనుమానంతో, ఒక భయంతో చాలామంది అక్కడికి రావటం, ఆ వచ్చినటువంటి వాళ్ళందరికీ అక్కడ ఎవరైతే ఇది స్కెచ్ వేశారో వాళ్ళందరూ కొట్టారు, ఇదిగో దెబ్బలు, ఇదిగో ఇట్లా జరిగింది, అట్లా జరిగింది, పోస్ట్ మార్టం రూమ్లోకి మమ్మల్ని పంపించమంటే పంపించట్లేదు అని ఒక రకమైనటువంటి ఒక విష ప్రచారాన్ని అక్కడ వంద మందిలో ఒకరిద్దరు ఆపరేట్ చేస్తూ చెప్తూ, ఆ రకంగా చెప్తూ, ఈ రకంగా చెప్తూ మీడియా ముందుకొచ్చి ఇష్టానురీతంగా ఇష్టానుసారంగా ఒక దుర్మార్గమైనటువంటి ఒక అంశాలని, అంటే వాస్తవాలు తెలుసుకుని మాట్లాడటంలో తప్పులేదు, అవాస్తవాలను తెలియజేసేటువంటి ఒక ప్రచారానికి వాళ్ళు రావటం అనేటువంటిది చేసినటువంటి వాళ్ళని ఇప్పుడు తేల్చేటువంటి ప్రక్రియలో ఇది ఎక్కడో తాడేపల్లికి లింక్ అవుతుంది అనేటువంటి ఒక ప్రచారం జరుగుతుంది. ఎందుకు అనంటే ఎవరైతే గతంలో అంటే ఇందులో వచ్చినటువంటి వాళ్ళు ఈ తాడేపల్లిలో ఉన్నటువంటి ఒక చర్చికి సంబంధించి కావచ్చు, రాజమండ్రితో లింక్ అయినటువంటి చర్చితో సంబంధించినటువంటి కావచ్చు, వాళ్ళు ఇక్కడి నుంచి అక్కడికి, అక్కడి నుంచి ఇక్కడికి కొంత కమ్యూనికేషన్స్ చేసుకుని దీని మీద ఒక స్ట్రాటజీగా దీన్ని వ్యవహరించారు. దీన్ని మీడియాలో కావాలని మీడియాకి ఇన్ఫామ్ చేయటం, మీడియాని రమ్మంటం, మీడియాతో మాట్లాడించటం కావాలని ఒక ప్రయత్నం చేశారు అనేటువంటిది బయటకు వస్తుంది. నిజంగా ప్రవీణ్ ప్రగడ పగడాల రోడ్డు ప్రమాదంలో చనిపోతే ఆయన ఆయన ఆత్మని వీళ్ళందరూ కూడా ఎవరైతే ఆయనని హత్యగా చిత్రీకరించాలనుకున్నారో వాళ్ళందరూ కూడా ఆయన ఆత్మని వాళ్ళు చంపేశారు.
ఎస్.
నిజంగా ప్రవీణ్ పగడాల అనేటువంటి ఒక మత ప్రబోధకుడు ఆయన ఎక్కడ Hyderabad లో బయలుదేరినప్పుడు సవేరా వైన్స్లో ఆయన మందు కొనుక్కుంటున్నటువంటి దృశ్యాలు మనం చూస్తున్నాం.
అవును.
సవేరా వైన్స్లో Hyderabad లో మందు కొనుగోలు చేసి ఇక్కడి నుంచి తాగటం మొదలుపెట్టి ఈ తాగినటువంటి తాగటం ద్వారా మరలా ఇక్కడి నుంచి రాజమండ్రి వరకు ఆయన మరి ఇక్కడ సవేరా బారులో కొని మందు తాగి ఇక్కడి నుంచి వెళుతూ వెళుతూ చిల్లకల్లు టోల్ ప్లాజా దగ్గర జరిగినటువంటి ఈరోజు వచ్చినటువంటి ఒక భయానకమైనటువంటి ఒక వీడియోని చూద్దాం.
టోల్
ఈరోజు చిల్లకల్లు ఇది కాదు, మార్నింగ్ మార్నింగ్ ఇది ఒక వీడియో, అది ఇది first video cam one video వేయండి, cam one video full video.
పడిపోయిండు.
ఫుడ్ ప్లాజా దగ్గర కదా sir? Jaggayyapeta food plaza.
Chilakallu toll plaza దగ్గర జరిగింది.
హ్మ్.
అసలు ఆ వీడియో అది చూడండి, అది మన ఫుడ్ ప్లాజా ఉంటుంది కదా, అక్కడ ఆయన ఆ రోడ్డు Hyderabad నుంచి వెళ్తూ టోల్ ప్లాజా దగ్గరకు వచ్చాడు.
హ్మ్. అవును. హ్మ్.
అది ఫుల్ వీడియో వేయండి. పడిన ఆయన పడిపోయి అక్కడ ఆ లెగిసేటువంటి క్రమంలో అందరూ పోయి అక్కడి నుంచి పైకి లేపి ఆయన్ని నుంచోబెడుతున్న దృశ్యాలు.
హ్మ్.
తర్వాత తర్వాత అక్కడ పెట్రోల్ కొట్టించుకుంటుంది కానీ, లేదా ఇంకో దగ్గరికి వెళ్ళింది కానీ, తాగి ఆ తాగి బండి దిగటానికి కానీ, బండి మీద ఎక్కటానికి కానీ ఆయన పడినటువంటి ఇబ్బందులు, ఆయన పడినటువంటి సమస్యలు, దోవ బారుకి మూడు సార్లు ఆయన బండి మీద నుంచి పడ్డాడు.
హ్మ్. ఇబ్బంది. హ్మ్.
మూడు సార్లు పడిపోయాడు. మూడు సార్లు ఆయన ఆగి ఒకసాట రామవరప్పాడు దగ్గర ఆడే ఆగి పొనుకున్నాడు రెండు గంటల పాటు.
అవును.
మళ్ళీ అక్కడి నుంచి బయలుదేరి మళ్ళీ వెళ్ళాడు.
హ్మ్.
మళ్ళీ అక్కడి నుంచి వెళ్తూ మళ్ళీ ఇంకో దగ్గర పడ్డాడు. అంటే మద్యం తాగి మద్యం మత్తులో అతని ఇష్టానుసారంగా బండి డ్రైవ్ చేస్తూ ఆయన దోవలో పడిపోయి బండి పడిపోయి తర్వాత ఆ రకంగా ఆయన రాజమహేంద్రవరం వరకు వెళుతూ మద్యం మత్తు ఎక్కువైపోయి ఆయన రోడ్డు పక్కకు పడిపోయి బండి ఆయన మీద పడి ఆయన తెల్లారే వరకు, అంటే రైతు ఎవరు చూస్తారు, ఆయన డిప్రెషన్, ఆయన తాగి చూడండి ఆ విజువల్ చూడండి, ఆ లారీ వెళ్తుంది, ఆ లారీ వెళ్తూ ఉంటే ఆయన అంతటా ఆయన లారీ పక్కగా వెళ్తూ పడిపోయాడు.
హ్మ్. అవును. హ్మ్. పడిపోయారు. హ్మ్.
ఇప్పుడు అక్కడ ఎదురే ఉన్న వచ్చిందా లేకపోతే ఇంకేమన్నా ఉందా, అక్కడ ఏమీ లేదు.
అవును.
అక్కడ లారీ వెళ్తుంది, ఆ లారీ వెళుతూ ఉన్న క్రమంలో ఆ క్రమంలో అక్కడ పడిపోయాడు.
హ్మ్.
పడిపోతే పాపం అక్కడ ఉన్నటువంటి వాళ్ళు చూసి ఆయన్ని లేపి అదిగో ఆయనంతటా ఆయన పడిపోయాడు.
అవును.
అసలు ఏమీ అక్కడ వెహికల్ ఎదురొచ్చింది లేదు, ఏమీ లేదు.
హ్మ్.
అంటే ఏంటి, ఆయన అసలు కంట్రోల్ లేదు బండి మీద, కంట్రోల్ లేక ఇక్కడే ఎక్కడ కృష్ణా జిల్లా దగ్గర ఫుడ్ టోల్ ప్లాజా దగ్గరే, ఇక అక్కడి నుంచి మళ్ళీ విజయవాడలో పడిపోయాడు, విజయవాడలో పనుకున్నాడు.
హ్మ్.
అక్కడి నుంచి రెండు గంటలు పనుకున్న తర్వాత మళ్ళీ బయలుదేరాడు, మళ్ళీ వెళ్ళాడు, మళ్ళీ అక్కడ ఆ టోల్ ప్లాజా దగ్గర మళ్ళీ ఇబ్బంది పడ్డాడు.
హ్మ్.
మరి అటువంటి పరిస్థితి ఆయన ఉంటే దీన్ని చివరికి ఎలా చిత్రీకరించారంటే అసలు ఆయన్ని కొట్టి చంపారు.
హ్మ్.
అసలు అంత ప్రచారం ఎందుకు చేయాల్సి వచ్చింది? నిజంగా అనుమానం ఉంటే అనుమానం ఉంది అని చెప్పడంలో తప్పులేదు.
హ్మ్.
అంటే సనాతన ధర్మం మీద దాడి చెయ్యాలి అనేటువంటి ఒక కుట్రకి తెరదీశారు.
హ్మ్.
ఆ తెరదీసి రాష్ట్రంలో మత కల్లోలాలు సృష్టించి, మతాల మధ్య విధ్వంసాలు సృష్టించి, మత ఘర్షణలు సృష్టించి వందల మంది మరణాలకు కారణం అవ్వాలని కుట్ర పన్నినటువంటి ఆ కుట్రదారులు ఎవరు, ఇది తేల్చాల్సినటువంటి అవసరం ఉంది.
హ్మ్.
ఏం ఏమనుకుంటున్నారు మనుషుల్ని ఈ రకంగా రోడ్డు ప్రమాదాలని హత్యలుగా చిత్రీకరించి ఏంటి ఆ రకమైనటువంటి విధ్వంసాలు చేయాలని చూస్తున్నారా?
ఏం ఎందుకని అంటే వీళ్ళు అనుకున్నటువంటి వీళ్ళు అనుకున్నటువంటి నాయకత్వం అధికారంలో లేదనేటువంటి భావన, లేదా వీళ్ళకి కావాల్సినటువంటి వాళ్ళని అధికారంలో తీసుకురావటం కోసం ఈ ప్రభుత్వాన్ని అప్రతిష్ట పాలు చేయటం కోసం చేస్తున్నటువంటి కుట్ర. ఈ కుట్రకి ఎవరు తెరదీశారు, ఎవరు చెయ్యాలనుకున్నారు, అసలు ఏ రకమైనటువంటి విధ్వంసాలకు ప్లాన్ చేశారు?
హ్మ్.
అక్కడ లోపల ఉన్నటువంటి వాళ్ళల్లో కూడా కొంతమంది కొంతమంది లోపల ఉన్నటువంటి వాళ్ళల్లో దాడులు చేద్దాం, మనం ఒక రకమైనటువంటి విధ్వంసాన్ని సృష్టిద్దాం, బంధుకు పిలుపునిద్దాం, ఇలాంటి చర్చలు కూడా అక్కడ ఉన్నటువంటి వాళ్ళల్లో తీసుకొచ్చేటువంటి ప్రయత్నం చేశారు.
హ్మ్. మాటలు.
అంటే ఇక్కడ ఏ మతమైనా సరే, నాకు క్లియర్గా మనం చెప్పాలనుందంటే ఏ మతమైనా సరే, ఆ మతమైనా సరే, ఈ మతమైనా సరే, ఏ మతానైనా ఎవరి మతాన్ని వాళ్ళు ప్రేమించుకోండి, ఎవరి మతాన్ని వాళ్ళు ఆరాధించుకోండి.
హ్మ్.
అంతేగాని ఇంకొకరి మతం మీద ఇంకొకరి దేవుని మీద ఒక రకమైనటువంటి ప్రచారాలు చేయటం, ఒక రకమైనటువంటి విధ్వంసాలు సృష్టించాలనుకోవటం నిజంగా అది కుట్రలో భాగమే.
దాడి చేయడం. హ్మ్.
ఇదిగో చూడండి, అందులో కొంతమంది వ్యక్తులు కొంతమందితోటి కలిసి ఉన్నటువంటి ఫోటోలు, ఆ కొంతమందితో ఉన్నటువంటి ఫోటోలతో చూస్తే వాళ్ళు ఏం మాట్లాడారో అర్థమవుతుంది.
హ్మ్. వాళ్ళంత అగ్రెసివ్‌గా మాట్లాడింది.
ఆయన అందరూ కొడాలి నానితో ఆయనకి సన్నిహిత సంబంధాలు, ఆ పాస్టర్కి జగన్మోహన్ రెడ్డి గారితో సన్నిహిత సంబంధాలు, భారతీ గారి దగ్గర ఆయన పోయి ఫోటోలు దిగుతూ ఉన్నటువంటి అంశాలు.
హ్మ్. హ్మ్.
ఆయన వచ్చి ఏం చెప్తాడు ఆ పాస్టర్? ఒకసారి బయట ప్లే చేయండి ఆ బయట.
వన్ మినిట్, వన్ మినిట్ అండి సార్.
ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారితో ఉన్నాడు ఆ పాస్టరు, భారతీ గారితో ఉన్నారు ఆ పాస్టరు, కొడాలి నానితో ఉన్నాడు ఆ పాస్టరు, అట్లాగే మిగిలినటువంటి వాళ్ళతో వైసీపీ లీడర్స్తో ఉన్నాడు ఆ పాస్టరు.
అవును. హ్మ్.
ఆ పాస్టర్ వైసీపీతో లీడర్తో ఉన్నటువంటి పాస్టరు, భారతి గారి జగన్మోహన్ రెడ్డి గారితో ఉన్నటువంటి పాస్టరు అక్కడికి వచ్చి ఏం మాట్లాడతాడు, ఏం చెప్పా ఒకసారి బయట ప్లే చేయండి.
హ్మ్. విందాం సార్ ఒకసారి. హ్మ్.
ప్రవీణ్ గారి హత్య ఇది కావాలనే ఒక కుట్రపూరితమైన హత్యగా కనబడుతుంది. నూటికి నూరు పాలు హత్యే. ఈ కూటమి ప్రభుత్వం నిగ్గు తేల్చకపోతే కనుక రాష్ట్ర వ్యాప్తంగా ప్రతి గ్రామంలోనూ ప్రతి పట్టణంలోనూ నిరసనలు తెలియజేస్తాం.
పాస్టర్ గారి విషయంలో వాళ్ళ ఇష్టానికి అక్కడ ఒక సీసీ ఫుటేజ్, ఇక్కడ ఒక సీటీ ఫుటేజ్ అని చూపిస్తూ ఎలా కేసును డైవర్ట్ చేయాలనుకుంటున్నారో మనం కళ్ళారా చూసాం.
ఈ రోజున పాస్టర్ పగడాల ప్రవీణ్ కుమార్ గారి పైన మరి ఒక ఆయన అనుమానాస్పదమైన మృతి కొంతమూరు ప్రాంతంలో మరి ఘటన జరిగింది. మరి ఒకటి.
సార్ ఎంత దారుణంగా ఆయన పాస్టర్.
ఆయన అసలు కూటమి ప్రభుత్వం కూటమి ప్రభుత్వం కూటమి ప్రభుత్వం అని అంటున్నాడు ఆయన.
హ్మ్.
మరి ఆయన దగ్గర ఏం ఆధారాలు ఉన్నాయో ఏమనండి. ఎంత లావున చించుకొని మాట్లాడుతున్నాడో చూడండి, ఎంత లావున అరుస్తున్నాడో చూడండి.
హ్మ్.
నిజంగా అది హత్య అని ఆయనకి, ఆయన నిజంగా ప్రత్యక్ష సాక్షిగా కళ్ళ ముందు నరుకుతూ ఉంటే చంపుతూ ఉంటే చూసినటువంటి వ్యక్తిగా ఆయన మాట్లాడుతున్నాడు.
చూసినట్లు. హ్మ్.
అది కూడా ఎవరు ఆ చంపేటువంటి వాళ్ళు, ఒకరు బీజేపీ జెండా, ఒకరు తెలుగుదేశం జెండా, ఒకరు జన ఒకరు జనసేన జెండా వేసుకొని వీళ్ళు ముగ్గురు కలిసి చంపుతుంటే ఆయన చూసినప్పుడు ఆయన చూసినటువంటి విధంగా ఆ నేత మాట్లాడుతున్నటువంటి ఆ వ్యక్తి మాట్లాడుతున్నట్టు ఆయన ఫోటోలు ఎవరితోటి ఉన్నాయండి?
హ్మ్.
జగన్మోహన్ రెడ్డి గారితోటి, భారతి గారితోటి, కొడాలి నానితోటి, ఆ కింద ఎవరో ఉన్నారు, ఆ పైన ఎవరో ఉన్నారు, ఇంకెవరో ఉన్నారు వైసీపీ లీడర్స్.
జగన్. హ్మ్. హ్మ్.
మరి వీళ్ళతోటి ఉన్నటువంటి వ్యక్తి, వీళ్ళతోటి సత్సంబంధాలు కలిగినటువంటి వ్యక్తి అక్కడికి వెళ్ళి ఇది కూటమి ప్రభుత్వం, ఇది హత్య అని చెప్పాడు అని అంటే, ఆ రకంగా జనాలు రెచ్చగొట్టాలనుకున్నాడంటే, ఆ రకంగా మత విద్వేషాలు సృష్టించాలి అనుకున్నాడంటే, రాష్ట్రాన్ని రావణ కాష్టం చేయటానికి ఒక ప్లాన్ పథక రచన చేశారు అని అంటే దీని వెనక ఎవరు ఉండారు?
హ్మ్.
జగన్మోహన్ రెడ్డి గారు ఉన్నారా? భారతి గారు ఉన్నారా? కొడాలి నాని గారు ఉన్నారా? లేకపోతే ఎవరున్నారు? ఎవరు ఉండి ఈ పని చేశారు?
హ్మ్.
ఎవరుండి ఇది మాట్లాడిచ్చారు? ఎవరుండి దీని వెనక నడిపించారు? అంటే ఏంటిది? అంటే హిందూ ధర్మం మీద దాడా, సనాతన ధర్మం మీద దాడా, చంద్రబాబు నాయుడు మీద దాడా, పవన్ కళ్యాణ్ మీద దాడా, నరేంద్ర మోదీ గారి మీద దాడా? ఎవరి మీద దాడి? ఏం చేయాలనుకుంటున్నారు రాష్ట్రాన్ని?
హ్మ్.
ఏమి చెయ్యాలనుకుంటున్నారు? ఇదే అసలు ప్రశ్న. ఏమి చెయ్యాలనుకుంటున్నారు? ఎవరు ఇట్లాంటి విద్వేషాలు రెచ్చగొట్టాలని చూస్తున్నటువంటిది ఎవరు? ఎందుకు మీకు ఎవరి మీద ఆ కుట్రలో?
హ్మ్.
అంటే ఇది తేల్చాల్సినటువంటి అవసరం ఉంది. ఖచ్చితంగా ఇన్వెస్టిగేషన్లో ఇవి క్లారిటీ రావాలి.
హ్మ్.
ఇక్కడ మరొక అంశం ఏంటంటే, ఇందాక ఆ గ్రూపుల్లో ఉన్నటువంటి వ్యక్తులు ఆ వాట్సాప్ గ్రూపులు అన్నీ పరిశీలిస్తూ ఉంటే చాలా టూ మచ్ కంటెంట్ పోలీసులకి ట్రేస్ అవుట్ అయింది.
హ్మ్. హుహు.
దాంట్లో రకరకాలైనటువంటి భాషలు, రకరకాలైనటువంటి అంశాలు. ఇంకొకటండి, ప్రవీణ్ పగడాల అనేటువంటి వ్యక్తి చనిపోయాడు కాబట్టి మాట్లాడటం కరెక్ట్ కాదు. కానీ ఏంటండి ఆయన మాట్లాడిన మాటలు ఏంటి?
హ్మ్.
ఒక ఇంకొక మతానికి సంబంధించినటువంటి రాముల వారిని, సీతాదేవిని అంత దుర్మార్గంగా ఆయన మాట్లాడటం ఏంటండి?
రాములే. అవును.
మత ప్రబోధకుడైతే నీ మతాన్ని నువ్వు గౌరవించుకో, నీ మతాన్ని గురించి నువ్వు మాట్లాడు.
హ్మ్.
ఇంకొక మతం గురించి, ఇంకొక ఇంకొక మతం యొక్క దేవుళ్ళ గురించి నువ్వు ఎలా మాట్లాడతావు? అట్లాగే అల్లా గురించి ఎంత దారుణంగా మాట్లాడారండి.
హ్మ్.
అంటే ఏంటి దీని వెనక ఎవరుంటున్నారు అసలు? ఆ మత ప్రబోధకులుగా చెప్పబడుతున్నటువంటి వాళ్ళకి ఇందులో నాకు తెలిసి నైంటీ పర్సెంట్ చాలా వాళ్ళు చాలా నియమ నిబద్ధతతో వాళ్ళు సేవ చేయాలని, వాళ్ళు ప్రజలకి మంచి చేయాలని వాళ్ళు ముందుకు వస్తూ ఉన్నారు. ఇందులో ఒక టెన్ పర్సెంట్ ఉన్నారు.
హ్మ్.
వీళ్ళు ఎక్కడి నుంచో ఒక భావజాలాన్ని రంగరించుకొని ఒక పార్టీస్ ఎఫిలియేషన్ పెట్టుకొని, పార్టీస్ అంటే ప్రధానంగా వైసీపీ పార్టీతో కొంత ఎఫిలియేషన్ క్రియేట్ చేసుకొని ఎక్కడెక్కడో నుంచి ఒక రకమైనటువంటి విధ్వంసాలు సృష్టించాలనే దానికి అడుగులు వేస్తూ ఉన్నారు.
హ్మ్.
వీళ్ళకి వస్తున్న ఫండ్స్ ఎక్కడి నుంచి వస్తున్నాయి, వీళ్ళు ఎక్కడి నుంచి డబ్బులు తీసుకొస్తున్నారు, వాటన్నిటి మీద కూడా విచారణ జరగాలి. వాటన్నిటిని కూడా బ్రేక్ చేయాల్సినటువంటి అవసరం ఉంది. మరి అలా చేయకపోతే, అలా ఆపకపోతే ఈ రకమైనటువంటి డబ్బుల్ని ఇంకొక రకంగా వాడేటువంటి ప్రయత్నం జరిగితే దానికి ఎవరు కారకులు అవుతారు?
హ్మ్.
ఏ యేసు ప్రభు గారు అలా చేయమని చెప్పారా?
హ్మ్.
అలా మాట్లాడమని చెప్పారా? ఏంటి ఇది?
అప్పుడు గతంలో గోరంట్ల మాధవ్ గారు కూడా అంతర్యుద్ధం వస్తుంది అని చెప్పి కూడా నోటీసులు ఇచ్చినప్పుడు కూడా అన్నారు కదా సార్.
అట్లాంటిది అయ్యుండొచ్చేమో.
హ్మ్.
అంటే ఈ వీడియోస్ అన్నీ చూసిన తర్వాత నిజంగా మరి వారు డ్ర డ్రింక్ చేసి ఆ రకంగా డ్రైవ్ చేసుకుంటా వెళ్ళటం అది అసలు ఫస్ట్ తప్పు, అది తప్పు. నిజంగా వాళ్ళ వైఫ్ మాకెవరి మీద అనుమానం లేదని ఆమె ఫస్ట్ రోజు చెప్పింది.
అవును.
ఆమె చెప్పినటువంటి అంశాల్లో పోలీసులు కూడా గతంలో ఆయన అట్లాగే డ్రింక్ చేసి వెళ్తుంటారు అనేటువంటి సమాచారం కూడా పోలీసులకు వచ్చింది.
హ్మ్.
అందుకని వాళ్ళు ఆ ఫుటేజ్ మొత్తం సేకరించారు. ఆ సేకరిస్తే ఆ అంశాలన్నీ బయటపడినాయి.
ఓకే.
లేకపోతే ఇది ప్రమాదం కాబట్టి దాని గురించి పెద్ద ఇదే అది కాదు.
హ్మ్.
వీళ్ళందరూ లేనిపోని రెచ్చగొట్టి, లేనిపోని మాట్లాడి, లేనిపోని వివాదాలు చేసి, లేనిపోని చర్చలు జరిపి ఈ రకంగా చేసి చివరికి ఎంక్వైరీ చేసే పరిస్థితి తీసుకొచ్చి ఎంక్వైరీ చేస్తే చివరికి ఈ రకమైనటువంటి అంశాలన్నీ వచ్చినాయి.
హ్మ్. ఓకే.
ఎక్కడ రోడ్డు ప్రమాదాలు జరిగితే ఎట్లా అని అట్లా అని అట్లా అని ఇట్లా అని అసలు చాలా దుర్మార్గం ఇది.
హ్మ్. రైట్.
నిజంగా ఈ ఎవరైతే చేశారో, ఎలాంటి కుట్రలు ఎవరైతే పాల్పడుతున్నారో వాళ్ళ మీద కఠినమైనటువంటి చర్యలు తీసుకోవాల్సినటువంటి అవసరం అయితే ఉంది.
హ్మ్.